జనకుండు నా వేల తన తన సతితో గూడి తమ బిడ్డలను చాలా దయతోని పిలిచి కలికి సీతమ్మ చొక్క పూపైడి బొమ్మ చిలుక పలుకుల ఇంతి చెంగల్వ బంతి శృంగారమైన తన చెల్లెళ్ళతోనూ అంగనామని జానకమ్మ తావచ్చి అతివేగ దశరథుని అతని భార్యలను కుతుకంబుతో పిలిచి కూర్చుండబెట్టి కుసుమగంధైన జనకుని భార్య లేచి పొసగ కౌసల్యను పూజించె చాలా కన్నీరు కారంగ కడు చింతతోను చిన్నియా సీతమ్మ చేయి బట్టి తాను చెలువైన కౌసల్య చేతితో బెట్టి పలికెనప్పుడు తాను బహువేడుకొనుచు వరుసతో వినవమ్మ వదిన కౌసల్య ఎరుకతో నీకు నేనిన్ని తెలిపెదను. పడతి ఈ సీతమ్మ పసిబిడ్డ సుమ్మి ఎదుట నుంచుక నేను ఎడబాయలేను. ఈ చిగురు బోనినిక నీ ఇంటి యందు నా చేతులతో పెంచి నానమ్మ వినుము. కాంతి మాణిక్యాల గల తొట్లగట్టి వింత గురిజల బంతి వేలాడగట్టి బాలనందును లెస్స పండుకోబెట్టి లాలి జోలెలు పాడి లాలించుకొనుచు పాలిచ్చి తలకంటి బబ్బాలు పోసి ఈలాగు కొన్నాళ్ళు ఎత్తి పెంచి తిని పైడి పిడికిలి చేత పట్టించుకొనుచు ఆడించి నానమ్మ అంబాడెదనుక. కడియములు గజ్జలను కాళ్లకును గట్టి నడువ నేర్పితినమ్మ నాతి కొన్నాళ్ళు. అత్తత్తయని మాటలాడ నేర్పితి ఇత్తె రంగున పెంచితి బాలమణిని. బాల ఏడ్చిన వేళ బబ్బాలు పెట్టి చాలా నీలాలించి సంతోషపడితి. లావైన పైడి కోలలు మొంటలిచ్చి ఆ విధి కొన్నాళ్ళు ఆట నేర్పితిని. గారవంబుగ పెరిగే కలికి మా ఇంట నేరదు పనులేమి నీయాన సుమ్మి. అమ్మ బువ్వని పైకి అడగదెప్పటికీ తెమ్మనా నేరదు తినిపించెదనుక. నా వలే దయయుంచు నలినాక్షి మీద పూబోని కాపాడి పోషించు కొమ్మి. తరుణి పోషణ నేటిదనుక నా వంతు నిరతముగ పోషించ నీవంత ఇకను. అలివేని నీ మీద అలిగానగాని పిలిచి దగ్గర తీయు పెనుకోప్పడక.
నీ బిడ్డ అలిగితే నీవలుముకోవా, నా బిడ్డ నాలాగే నాతి లాలించు. ఈ సుదతి నను దలచు ఏమనకు వదినా, నీవు కోపించగా నే చూడరాను. అతివరో మీ తమ్ముడాయే నా విభుడు, అతని కడుపే నీది అయినట్టుగాదా, నెనరు నీకే బుట్టు నే చెప్పవలనా. వనజాక్షి దయశాలి వలనున్నవమ్మ, వినయముగ జనక సతి వేడి ఇట్లనగా. కనకాంగి కౌసల్య కన్నీరు తుడిచి, ఓ మరదలా నీకు ఒప్పదా మనసు, వేమారు కన్నీరు వినజెప్పవలెన. సుదతి నా కోడళ్ళు సుందరీమణులు, ఎదుట నుంచుక నేను ఎడబాయలేను. నా పెద్ద కోడలే నాతి సీతమ్మ, నా పాలి శ్రీలక్ష్మి నా మూలధనము. నిన్ను మమ్మందరిని నిశ్చయం మొగగను, అన్నింటను రక్షించు యజమానురాలు. నా కొడుకు రాముడు నారాయణుండు, నా కోడలే సీత నయమైన లక్ష్మి. మేమయోధ్యకు పోంగ మీనాక్షి నీవు, మా మీద దయయుంచి మాతోను రమ్మి. మగువరో నెల్లాళ్ళు మా ఇంట నుండి, తగిన పల్లకి నెక్కి తరలి వచ్చెదవు. అనుమానపడకు మీ అన్న దశరథుడు, నిను జాల దయజూచు నీవందు రమ్మి. నీ అన్న ఇల్లు యది నీ ఇల్లుగాదా, ఓ మరదలా మమ్ము ఓర చూడకుమి. కౌసల్య ఈ రీతి బలు కంకనప్పుడు, ఆ సతీమణి పలికె హర్షంబుతోను. ఒప్పితిని రాకడకు ఓ వదినగారు, ఇప్పటిలో నేనెట్లు ఏలాగు వత్తు. చుట్టాలు పెళ్లికెచ్చుగా వచ్చినారు, అట్టివారి ఇండ్ల కంపించవలెను. ఈలాగు జనకుని ఇల్లాలు బలికి ఆలింగనము చేసె నా వదిన. వెలది ఇట్లు బలికి వియ్యంపురాళ్ళు, బిడ్డనప్పగించె ప్రేమ తోడుతను. రభసముగ బిడ్డను పిలిచినప్పుడు తగిన బుద్ధులను తాను చెప్పేను అప్పుడు. అత్తవారింటికి పంపెదను నిన్ను, అతి బుద్ధి గలగుండు మాదు సీతమ్మ. ఉత్తమ గుణముల నొప్పుగా మెదులుచు నుల్లాసముగ నుండు మాదు సీతమ్మ. గుణవంతులైన ముగ్గురు మరుదులు కొడుకుల వలె చూడు మాదు సీతమ్మ.
మణుల మించిన నారీ మణులు నీ చెల్లెండ్లు మన్నించి కూడుండు మాదు సీతమ్మ మానిని నీ అత్త మామలయందు మహావిశ్వాసముగనుండు మాదు సీతమ్మ భూనాథుడైన నీ పురుషుడు రాముని పూనిగోలుచుచుండు మాదు సీతమ్మ తర్వాత నీ భర్త దాయాదులెవరున్న దయవారి ఎందుంచు మాదు సీతమ్మ మరియు శ్రీ ధర్మపురి స్వామి సేవలో నిరతముగ నీ ఉండు మాదు సీతమ్మ పుత్రికలకునంత బోధించి జనకుండు ఆభరణములిచ్చి నలుముకొని ఏను నంత జనక నృపుడు నల్లుండ్ల పూజించి వారి నలుముకొనను వరుస తోడుతను.